అసురుడు పరాజితులు కాద, రావణుడు అతని ప్రజల కథ. ఇది శ్రీ ఆనంద నీలకంఠన్ గారి నవలకు తెలుగు అనువాదం ఆర్ శాంతసుందరి. ఇప్పుడు మూడో భాగం, బంధితులు. అసురుల సమాజంలో కులం అనేది లేదు. చాలా ప్రజాతంత్ర పద్ధతి ప్రకారం రాజుకి బదులు ఒక ఎన్నుకోబడ్డ శాసనసభ ఉంటుంది. అధికారమంతా దాని చేతుల్లోనే ఉంటుంది. అంతేగాక వాళ్ళది ఒక సంచార తెగ. బతుకు తెరువు కోసం వేట మీద, దాడులు చేసి దోపిడీ చేయటం మీద ఆధారపడతారు. కానీ 2000 ఏళ్ల క్రితం ఎక్కడో ఎప్పుడో వాళ్ళు నదీ తీరాల్లో నగరాలు, చిన్న చిన్న ఊళ్ళు నిర్మించుకొని స్థిరపడ్డారు. అసురుల రాజ్యంలో వీధుల్లో బంగారం పరిచేవారని చెప్పుకుంటారు. కానీ ఎంత గొప్ప సామ్రాజ్యాన్ని నిర్మించారు వాళ్ళు. పడమటి దిక్కున సింధు నది నుంచి తూర్పున బ్రహ్మపుత్ర నది వరకు, ఉత్తరాన హిమాలయాల నుంచి దక్షిణాన నర్మదా నది వరకు విస్తరించి ఉండేది అది. ఆ కాలంలో ఈ భూతలం మీద అదే అన్నిటికన్నా పెద్ద రాజ్యమై ఉండే అవకాశం ఉంది. ఈజిప్టు రాజులు తమని పాతిపెట్టేందుకు బ్రహ్మాండమైన సమాధులు కడుతున్న సమయంలో ప్రజాతాంత్రికమైన అసుర సమాజం వీధులని, వైద్యశాలలని, మురుగునీటి కాలువలని, ఇంకా ప్రజలకు ఉపయోగపడతాయని ఎన్నో రకాల నిర్మాణాలని నిర్మించడంలో మునిగి ఉండేది. మా అమ్మ తను ఒక విశిష్టమైన అసురుల తెగకి చెందినదని చెబుతూ ఉండేది. దాని పేరు హేతిస్. ఎవరూ ఆమె మాటలు నమ్మలేదు. కానీ ఒక గొప్ప తెగకు చెందిన అసురుడినని నాకు మాత్రం గర్వంగా ఉండేది. అసురుల్లో మతపరమైన భక్తిభావం అంత ఎక్కువగా ఎప్పుడూ లేదు. కానీ మాకు కూడా మా దేవుళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళలో ముఖ్యమైన వాడు శివుడు. ప్రాచీన కాలంలో శివుడు ఒక గొప్ప అసుర రాజని, అసురులు సంచారులుగా ఉండే కాలంలో ఆయన రాజుగా ఉండేవాడని మాకు తెలిసింది. ఆయనే మాకున్న ఒకే ఒక్క దేవుడని అనుకోవడం నాకు ఇష్టం. ఆయనంటే వ్యక్తిగతంగా నాకెంతో ఇష్టం. బహుశా 1000 సంవత్సరాల క్రితం అనుకుంటాను. విస్తారమైన మైదాన ప్రాంతాల్లో గుర్రాలెక్కి వచ్చిన మధ్య జంబూ ద్వీపవాసులు, బర్బరులు అసురుల నగరాలని కొల్లగొట్టారు. ఆ శక్తిశాలి అసురుడితో పాటు 10 మంది రాజులు బయలుదేరి జీలం నది దగ్గర ఆ బర్బర జాతి తెగని కలుసుకున్నారు. అలా కొల్లగొట్టిన తెగ నాయకుడి పేరు ఇంద్రుడు.
తను చేసే అత్యాచారాల వల్ల అతనికి పురంధరుడు లేదా నగరాలను నాశనం చేసేవాడు అని పేరు వచ్చింది. కొన్ని వేల మంది చంపబడ్డారు. వయసుతో నిమిత్తం లేకుండా స్త్రీల మీద అత్యాచారాలు జరిగాయి. పిల్లల్ని సజీవ దహనం చేశారు. ధాన్యాగారాలని దోచుకున్నారు. గొప్ప గొప్ప నగరాలు నేలమట్టం అయిపోయాయి. ఒక నాగరికత ధ్వంసం అయిపోయింది. ప్రగతి తాలూకా కాలయంత్రం కొన్ని శతాబ్దాలు వెనక్కి తిప్పబడింది. అసురులు అన్నీ కోల్పోయి దక్షిణ దిశగా పారిపోయారు. నాగజాతి జనులు తూర్పున ఉన్న కొండల వైపు పారిపోయారు. కిన్నెరలు రాజ్యము, యక్షుల రాజ్యము తుడిచిపెట్టుకుపోయాయి. గంధర్వులు సంచార జాతిగా మారిపోయారు. చాలా త్వరగా చరిత్ర పురాణాలు వాళ్ళని మర్చిపోయాయి. దాడి జరిగిన సమయంలో అసురుల నాగరికత పైశిఖరాలకు చేరుకొని ఉంది. కానీ యుద్ధం చేసే శక్తిని వాళ్ళు కోల్పోయారు. సంస్కృతి, సంగీతము, చిత్రకళ, భవన నిర్మాణ కళ కలగలిసి అసురుల యుద్ధ కౌశలాన్ని మొద్దుబారేలా చేశాయి. యుద్ధాన్ని కూడా ఒక క్రీడలాగే సైనికులు భావించేవాళ్ళు. వాళ్ళకి మంచి సామర్థ్యం గల నాయకుడు లేడు. దేశ రక్షణకి అవసరమైన యుద్ధకళ తెలిసిన సైన్యాధిపతి కానీ, యుక్తియుక్తులతో వేసుకున్న ప్రణాళిక కానీ లేవు. బలశాలి అయిన ఇంద్రుడి నాయకత్వంలో దాడి చేసిన కొద్దిమంది దురాక్రమణదారులు శక్తివంతమైన పెద్ద అసుర సైన్యాన్ని మట్టి కరిపించడంలో ఆశ్చర్యమేముంది? అయినా అసుర జాతి ఆధిపత్యం గురించి మరీ ఎక్కువగా గొప్పలు చెప్పుకొని ఉండవచ్చు. ఓటమికి గురైన జాతి మనుషులు తరచూ తమ అవమానాన్ని కప్పిపుచ్చుకునేందుకు సాంస్కృతికంగా తాము ఎంత ఉన్నతిలో నిరూపించే ప్రయత్నం చేస్తారు. గెలిచిన వాళ్ళని ఎప్పుడూ క్రూరులుగా, అనాగరికులుగా చిత్రించి మోసము, మాయా సాయంతో గొప్ప సంస్కృతిని ఎలా ధ్వంసం చేసి ఓడించారో వర్ణిస్తారు. కానీ అసురులు ఊరుకోలేదు. తమపై విజయం సాధించిన వారితో మళ్ళీ యుద్ధం చేశారు. తాము కోల్పోయిన ప్రాంతాన్ని చేజిక్కించుకునేందుకు దక్షిణ దిక్కు నుంచే యుద్ధం ప్రారంభించారు. అప్పుడప్పుడు విజయం సాధించారు. ఒక్కోసారి మొత్తం రాజ్యాన్నే తమ ఆధీనంలోకి తెచ్చుకోగలిగారు. అయినప్పటికీ బుద్ధ కుశలతకు సంబంధించిన యుద్ధంలో మాత్రం వాళ్ళు ఓడిపోతూనే వచ్చారు. ఉత్తర ప్రాచ్య ప్రాంతాల నుంచి వచ్చిన తెగలు తమ స్థావరాలని కోల్పోవటం మొదలుపెట్టి అసురులతో కలిసిపోవటం ప్రారంభించాయి. అసురుల దేవుడు శివుణ్ణి వాళ్ళు దొంగిలించారు. గురువైన బ్రహ్మ కూడా వాళ్ళు దేవుడైపోయాడు. కానీ హఠాత్తుగా ఎక్కడి నుంచో ప్రత్యక్షమైన విష్ణువు అందరికన్నా ఎక్కువ ప్రాధాన్యతని సంపాదించుకున్నాడు. దేవతలకి అధికారికంగా పురోహితుల స్థానాన్ని పొందిన బ్రాహ్మణులు క్లిష్టమైన ఆచారకర్మలను రూపొందించడం ప్రారంభించారు. అసురుల నగరాలకు ఉన్న అసలు బలం విశ్వజనీనమైన సంస్కృతిని వాళ్ళు కనిపెట్టారు.
అసురులు స్వతంత్రులు. వాళ్ళ కల్పనాశక్తి చాలా గొప్పది. ఏమీ కోరని ప్రేమించదగ్గ దేవుడిగా శివుణ్ణి వాళ్ళు కల్పన చేశారు. ఆయన్ని ప్రార్థించేందుకు ఎటువంటి ఆచారకర్మలు అవసరం లేదు. ఆయన అసురులకి మిత్రుడు, బంధువు, కుమారుడు, తండ్రి, ఇంకా ఏమైనా ఊహించుకోగలిగితే ఊహించుకోవచ్చు. ఎన్నో నగరాల్లో శివుణ్ణి లింగ రూపంలో ప్రదర్శించారు. మగతనానికి, ఫలన సామర్థ్యానికి అది ప్రతీక. ఒకసారి నగరాలను చేజిక్కించుకొని దేవాలయాలను ధ్వంసం చేశాక తాము ఓడించిన ప్రజలు రూపం లేని ఒకే ఒక దేవుడు ప్రజాపతి బ్రహ్మని ఆయన్నే ప్రార్థించాలని ఒత్తిడి చేశారు గెలిచిన వారు. ఈ ఆలోచన అసురులకి పరిచయం లేనిది. అందుకని వాళ్ళు తిరగబడి పోరాటం చేశారు. స్వదేశీయుల మతం గురించి పట్టించుకోకుండా వదిలేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. కానీ విజేతల పక్షం తరపు ప్రచారకులు అత్యుత్సాహంతో పనిచేయటం ప్రారంభించారు. వాళ్ళు తమ నాయకులకి దేవత్వం ఆపాదించడం మొదలుపెట్టారు. త్వరలోనే పరిపాలించే వర్గము తమని తాము దేవుళ్ళమని చెప్పుకోసాగారు. ఈ దేవుళ్ళు వేల సంఖ్యలోకి, లక్షల సంఖ్యలోకి చేరుకున్నారు. రాజుల తర్వాత స్థానాన్ని బ్రాహ్మణులు ఆక్రమించుకున్నారు. తమను తాము దేవతలమని చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఏది ఏమైనా సమాజం మరింత క్లిష్టంగా మారుతున్న కొద్దీ అర్థం లేని ఆచారకర్మలు పెరిగాయి. సమాజం మీద బ్రాహ్మణుల అదుపు ఎక్కువైంది. ఇది కొన్ని శతాబ్దాల పాటు వచ్చిన పరిణామం. కానీ ఆశ్చర్యం ఏమిటంటే బ్రాహ్మణుల ఈ ప్రచార యంత్రాంగానికి ఎన్నడూ అలసట అనేది కలగలేదు. తాము గెలుచుకున్న ప్రజల మీద ఆధిపత్యం వాళ్ళదే అయింది. గెలుచుకున్న వాళ్ళని దాసులని పిలవసాగారు. పాలకవర్గము, బ్రాహ్మలు నిరంతరము సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేందుకు అవసరమైన అన్ని పనులు ఈ దాసులు చేయవలసి వచ్చేది. పాలకులు చేతకాని వాళ్ళు, పరిపాలనా విధానం ఎంతమాత్రం తెలియని వాళ్ళు. వాళ్ళ స్వార్థపూరితమైన పాలన వలన జనాభాలోని పెద్ద సంఖ్య తిరుగుబాటు సైన్యంతో చేరిపోవాల్సి వచ్చింది. పిరికి వాళ్ళు, అశక్తులు, అసమర్థులు మాత్రమే నగరాల్లోని మురికివాడల్లో ఉండిపోయారు. నేనెప్పుడూ ఉత్తర దిశగా ఇంత దూరం ప్రయాణం చేసే సాహసం చేయలేదు. కానీ వెళ్ళిన ప్రతి చోట నాకు అలజడులు, ఆందోళనలే కనిపించాయి. అకస్మాత్తుగా దాడి చేసే వాళ్ళ వల్ల దేవతల సామ్రాజ్యం నెమ్మది నెమ్మదిగా కూలిపోసాగింది. పెద్ద సంఖ్యలో జనం తిరుగుబాటు చేయటం మేఘ గర్జనలా దూరంగా నాకు తెలియసాగింది. ఏళ్ల తరబడి ఓడిపోయిన అసురుల తెగలు ఘోరంగా పోరాడుతున్నాయి. కానీ తమ భూమిని తిరిగి పొందడంలో వాళ్ళకి పాక్షికమైన విజయమే లభించింది. కేరళ పుత్రుల తెగకి చెందిన మహాబలి లాంటి వ్యక్తి కొన్నేళ్ల పాటు అసురుల ప్రాణం లేని కలలకి మళ్ళీ జీవం పోశాడు. ఆయన తన రాజ్యాన్ని 18 సంవత్సరాలు తిరుగు లేకుండా పరిపాలించాడు. అపరాజితులైన కవలలు హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు కూడా తమ ప్రాంతంలో అదే పని చేశారు. కానీ వాళ్ళందరూ త్వరగా కూలిపోయారు. మొదట్లో అసురులకి గొప్ప యుద్ధతంత్రం తెలిసి ఉండేది.
యుద్ధానికి కావలసిన యంత్రాలు తయారు చేసేందుకు మంచి సాంకేతిక నిపుణులు ఉండేవారు. ధైర్య సాహసాలతో యుద్ధాలకు నాయకత్వం వహించే గొప్ప సేనా నాయకులు ఉండేవారు. కానీ దేవతల కుయుక్తులు, తమ వారి నమ్మక ద్రోహము విజయం సాధించే సామర్థ్యం ఉండి కూడా ఓడిపోవడానికి కారణమయ్యాయి. అసురుల్లో ఐకమత్యం లేదని తెలిసిపోయింది. అందరికన్నా నేనే గొప్ప అనే దురహంకారము, దురభిమానము, తమ బలం గురించి మితిమీరిన ఆత్మవిశ్వాసం, ఆ తర్వాత దేవతలు న్యాయబద్ధంగా యుద్ధం చేస్తారన్న నమ్మకం. దేవతలు లాంటి యుద్ధం చేయాలని ఎప్పుడూ అనుకున్నప్పటికీ దాన్ని చాలా అరుదుగా ఆచరణలో పెట్టేవారు. అసురులు 1000 సంవత్సరాల వరకు ఎడారుల వెంట చెట్లు పుట్లు పెట్టుకుని తిరిగేలా చేసింది. ఆ తర్వాత తెగల్లో ఒకదానితో ఒకటి కలిసిపోసాగాయి. ఎవరూ కూడా మాది 100కి 100 పాలు దేవతల రక్తమని కానీ అసురుల రక్తమని కానీ చెప్పుకోలేకపోయేవారు. చిక్కటి గోధుమ వర్ణపు అసురులు పాలిపోయినట్టున్న దేవతలతో సంబంధాలు కలుపుకున్నారు. ఇక దేవతలు రకరకాల వర్ణాలతో కలిశారు. పచ్చని పసుపు రంగున్న గంధర్వులతోనూ, తెల్లటి తెలుపు వర్ణాల కిన్నెరలతోనూ, నల్లటి నలుపు రంగు ఉండే యక్షులతోనూ సంబంధాలు కలిగి ఉండటం ప్రారంభించారు. నీలి కళ్ళున్న నల్లటి దేవజాతి కన్యలు, పసుపుగా ఉండి గోధుమ రంగు జుట్టున్న అసురులు కనిపించడం సర్వసాధారణమైపోయింది. ఒకే తల్లికి బూడిద రంగు కళ్ళు, బొగ్గు నలుపు శరీరము, నిడిపాటి కురులు కలిగిన కుమారుడు, నల్లటి కళ్ళు, తెల్లటి చర్మము, వంకుల జుట్టు ఉన్న కుమార్తె, వాళ్ళిద్దరికీ పసుపు రంగు చర్మము, నల్లటి ఉంగరాల జుట్టు ఉన్న మరో తోబట్టు ఉండటం అసాధారణం అనుకునేవారు కాదు. నా మటుకు నేను తెల్లగా దట్టమైన వంకుల జుట్టుతో నల్లటి పెద్ద పెద్ద కళ్ళతో పుట్టాను. నా చెల్లెలు అర్ధరాత్రి అంత నల్లగా నిడిపాటి కురులు, గోధుమ రంగు కళ్ళు కలిగి ఉంటుంది. కుంభకర్ణుడు లావుగా నల్ల రంగులో నల్లటి ఉంగరాల జుట్టుతో ఉంటాడు. విభీషణుడు తేలిక గోధుమ రంగులో నీలికళ్ళు, గోధుమ రంగు వంకుల జుట్టు కలిగి ఉంటాడు. అంతకుముందు సంకరజాతిని నీచంగా చూసేవారు. దేవతలు వాళ్ళని కుష్ఠరోగుల్లా దూరంగా తరిమేవారు. అసురులు వాళ్ళని గేలి చేసేవారు. సమాజం సానుభూతికి నోచుకోక తిరస్కారానికి గురై ఈ సంకరజాతికి చెందిన కొందరు గుంపుగా వేరే ప్రాంతంలో అడవుల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళు బలహీనంగా, సంస్కారం లేకుండా, ఎటువంటి ప్రయోజనకరమైన పనులు చేయకుండా ఎప్పుడూ వసపెట్టల్లా ఏదో ఒకటి వాగుతూనే ఉండేవారు. వాళ్ళు చాలా మోటుగా భయంకరమైన జీవితాన్ని గడిపేవారు. అడవుల్లో కాసే కాయలు, పళ్ళు, తేనె సంగ్రహించి చెట్ల మీద గుహల్లో నివసిస్తూ దరిదాపుల్లో ఉన్న ఊళ్ళ మీద అప్పుడప్పుడు దాడి చేసి బంగారాన్ని, స్త్రీలని ఎత్తుకుపోయేవారు. వాళ్ళది కోతుల తెగ, వానరులు అని పిలిచేవారు. వాళ్ళని ఎవరు అంతగా లక్ష్యం చేసేవారు కాదు.
అనాగరికుల కింద జమ చేసేవారు. దేవతల భాషలోనూ అసురుల భాషలోనూ వానరుడు అనేది ఒక తిట్టుగా మారింది. ఎవరినైనా వానరుడు అంటే దాన్ని పెద్ద అవమానంగా భావించి ద్వంద్వ యుద్ధాలకి పాల్పడేవారు. ఒక్కోసారి ఆ యుద్ధంలో మరణం కూడా సంభవించేది. వాలి రంగంలోకి వచ్చేదాకా వానరులు దమనీయమైన జీవితం గడిపారు. గ్రీష్మకాలపు మేఘగర్జనతో వాలి హఠాత్తుగా ప్రత్యక్షమయ్యాడు. వాలి మంచి యుక్తిపరుడు, గొప్ప సేనాధిపతి. వానర జాతిలో లేచిన తిరుగుబాటుని అణిచివేశాక అతను గొప్ప నాయకుడిగా ఎదిగి క్రూరుడైన నియంతగా తయారయ్యాడు. తన తమ్ముడు సుగ్రీవుడితో కలిసి అతను తన రాజధాని కిష్కింద నుంచి చాలాసార్లు అసురులపైకి దేవతల మీదకి దండెత్తి వచ్చాడు. కిష్కింద తుంగభద్రా నదీ తీరాన ఉండేది. త్వరలో వానర రాజ్యం పడమటి కొండల నుంచి తూర్పు కొండల వరకు విస్తరించింది. వాళ్ళు లంక సరిహద్దులను కూడా దాటుతామని బెదిరించసాగారు. ఉత్తర దిశలో గంగానది వరకు ఉన్న దేవతల చిన్న చిన్న రాజ్యాలు నిరంతరం భయాందోళనలతో ఉండేవి. కానీ వాలి కార్తవీర్యార్జునుడనే గొప్ప శక్తిశాలి అయిన చక్రవర్తితో శాంతియుతమైన సంబంధం పెట్టుకున్నాడు. కార్తవీర్యార్జునుడు ఆ సీమలో మొట్టమొదట స్థిరనివాసం ఏర్పరచుకున్న ఒక ఆదిమ తెగకు సంబంధించిన వ్యక్తి. ఆయన పడమటి తీరాన వింధ్యాచలాలకి రెండు వైపులా ఉన్న సముద్రానికి ఎత్తైన పీఠభూమికి మధ్యలో నర్మదా నది ఒడ్డున ఉన్న చిన్న భూభాగాన్ని పరిపాలించేవాడు. పరిస్థితి చాలా ప్రమాదకరంగా పరిణమించింది. అధికారం ఎప్పుడు పడిపోతుందా అన్నట్టుండేది. పడమరన కార్తవీర్యార్జునుడు, మధ్య ప్రాంతంలో వాలి, ఉత్తర దిశన ఉన్నత హిమాలయాలకు గొప్ప నదులకి మధ్య ఇంద్రుడి సామ్రాజ్యాన్ని విచ్ఛిన్నమైన తర్వాత ఏర్పడినటువంటి దేవతల చిన్న చిన్న రాజ్యాలు, దక్షిణాన ఎప్పుడూ పోరాటం చేస్తూ ఉండే అసురుల తెగలు, వీటి మధ్య అధికారం ఎప్పుడు ఎవరి చేతుల్లోకి మారుతుందో తెలిసేది కాదు. అసురుల పరిస్థితి అందరికన్నా దమనీయంగా ఉండేది. పేదరికము, వ్యాధులు, కరువు కాటకాల బాధ ఒకప్పటి ప్రసిద్ధ నగరాల్ని పట్టి పీడించసాగాయి. భవన నిర్మాణ కళలో అద్భుతాలు సృష్టించడమే కాక ముచిర పట్టణము, కావేరి లాంటి రేవు పట్టణాల్లో పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసేవారిని వదిలేస్తే మిగతా ప్రాంతాల్లోని అసురులందరూ దుర్భరమైన పేదరికంలో జీవిస్తూ ఆత్మాభిమానాన్ని పొందే ఆశని పూర్తిగా పోగొట్టుకున్నారు. ఉన్న సంపద మొత్తం నా సవతి అన్న కుబేరుడు లాంటి కొద్దిమంది చేతుల్లోకి చేరుకుంది. సేనాధిపతులు దేవతలతోనూ ఆదివాసులతోనూ వానరులతోనూ మూర్ఖంగా యుద్ధాలు చేస్తూ కాలాన్ని ప్రాణాలని వ్యర్థం చేసుకున్నారు. ఇంకా తరచుగా వాళ్ళు ఎటువంటి ప్రణాళికని యుద్ధనీతిని పాటించకుండా తమలో తాము పోరాడుకొని నాశనం అయ్యేవారు. మేము పూర్ణనదిని దాటాము. అడవి మరీ దట్టంగా లతలతోనూ తీగలతోనూ అడ్డదిడ్డంగా అల్లుకుపోయి దారి కనపడకుండా ఉండిపోయింది. నాకు కాస్త భయమేసింది. హఠాత్తుగా దాడి చేసే ఎన్నో అసురు తెగలకు ఈ అడవులు దాక్కోవటానికి ఉపయోగపడేవి. మేము ముందుకే పోవాలని నిశ్చయించాం. కానీ కొందరు సాయుధులైన మనుషులు మమ్మల్ని చుట్టుముట్టారు. వాళ్ళు ఎంత చాకచక్యంగా మమ్మల్ని చుట్టుముట్టారో చూస్తే నాకు ముచ్చట వేసింది. ఎక్కుపెట్టిన 20 విల్లంబులు దాడి చేసేందుకు సిద్ధపడ్డాయి. నేను ఒక్క చూపుతో కుంభకర్ణుణ్ణి ఆపాను. ఆ మూర్ఖుడు చినిగిన వరలోంచి తుప్పు పట్టిన కత్తిని తీసేందుకు ప్రయత్నిస్తున్నాడు. నేను పిరికివాడని కాను, కానీ మేము ముగ్గురము మమ్మల్ని చుట్టుపట్టిన 20 మంది విలుకాలతో సరితూగలేము. ఇది సాహసం చూపించే సందర్భం కాదు. పైగా వాళ్ళు కార్తవీర్యార్జునుడి రక్షభటులా లేక అసురులా అన్నది నాకు తెలియలేదు. మరీ నల్లగా ఉండటం చేత వాళ్ళని దేవతలను అనుకోలేకపోయాను. ఒడ్డు పొడుగు ఉన్న ఒక దృఢకాయుడు మా దగ్గరికి వచ్చాడు. అతని జుట్టు కొద్దిగా నెరిసింది. తన కత్తిని నా మెడ మీద పెట్టాడు. ఆ తర్వాత అతనికన్నా తక్కువ వయసున్న ఒక వ్యక్తి మమ్మల్ని సోదా చేయడం ప్రారంభించాడు. అతని పొత్తు కడుపు కింద భాగంలో తన్ని గొంతు పట్టుకుందామా అనిపించింది నాకు. ఇంతలో మరొకడు తన కత్తి మొనని విభీషణుడి గొంతుకి ఆనిచ్చాడు. దీశాలి నా తమ్ముడు భయంతో ఏడుపు మొహం పెట్టాడు. నేను శాంతంగా చూస్తూ ఉండిపోయాను. ఇది శూరత్వం చూపించడానికి అనువైన సందర్భం కాదని అనుకున్నాను మనసులో. తర్వాత మమ్మల్ని బంధించి కళ్ళ గంతలు కట్టి తోసుకుంటూ నెట్టుకుంటూ పొదల్లోంచి అడ్డదిడ్డంగా పెరిగిన మొక్కల్లోంచి లాక్కెళ్ళిపోయారు. ఇంతటితో మూడవ భాగం బంధితులు పూర్తయింది.